Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే ఫిబ్రవరి 16వ తారీఖున radhasaptami కదండి. radhasaptami రోజు ఎవరమైనా ఇంట్లో సింపుల్గా రథం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను radhasaptami పూజ ఎలా చేయాలి, రథం ఎలా చేయాలి అనేది కూడా వీడియో అనేది షేర్ చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. ఏంటంటే ఆ వీడియో ముందు వీడియోలో ఉంటుందండి, వెళ్ళి చూడండి. ఇక్కడైతే రథం తయారు చేసుకోవడానికి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, చిక్కుడుకాయలతో చేసుకోవాలండి. చాలామంది ఏంటంటే చీపురు పుల్లలు రేంకాయలతో కూడా చేస్తారు. ఇలా చీపురు పుల్లలు అనేది పెట్టి, ఇక్కడైతే చీపురు పుల్లలు ఇంకా తేలేదు కదండి. మనకి radhasaptami రోజే కొత్త చీపురు పుల్లలు అనేది అమ్ముతారు. ఆ చీపురు పుల్లలతో రథం చేస్తారు. కానీ నాకైతే ఇప్పుడు దొరకలేదండి. అందుకోసం టూత్ పిక్స్తోనైతే నేను రథం అనేది తయారు చేశాను. ఏంటంటే ఇవి బల్ల చిక్కుడుకాయలు అంటారండి, ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ దొరుకుతాయి. ఈ చిక్కుడుకాయలతో రథం ఏంటంటే మనం రెండు రెండు చొప్పున చిక్కుడుకాయలు అనేది తీసుకోవాలండి. ఇటు రెండు అటు రెండు తీసుకొని దానికి మధ్యలో టూత్ పిక్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడంటే టూత్ పిక్, తర్వాత మనం radhasaptami రోజు అయితే కొత్త చీపురు పుల్లలు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలాగే ఇటు రెండు అటు రెండు చిక్కుడుకాయలు పెట్టుకొని మధ్యలోని ఇలాగ చీపురు పుల్ల లేదా టూత్ పిక్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనము ముందుగా పెట్టాం కదా ఇటు రెండు అటు రెండు చిక్కుడుకాయలు, అవేమొచ్చి పైన పెట్టుకోవాలండి. ఇప్పుడు పైన అంటే ఫస్ట్ పెట్టిన చిక్కుడుకాయలు కిందన పెట్టాలి, ఇటు రెండు అటు రెండు. తర్వాత మళ్ళీ మనం పెట్టాం కదా దానికేమో మళ్ళీ నాలుగు వైపులు ఇలాగ టూత్ పిక్స్ అనేవి పైన పెట్టుకోవాలండి. నాలుగు నాలుగు పెట్టుకోవాలి. ఈసారి మనము ఫస్ట్ రెండు రెండు పెట్టాము, ఇప్పుడైతే పైన నాలుగు వైపులా నాలుగు టూత్ పిక్స్ అనేది పెట్టుకోవాలి. ఈ నాలుగు టూత్ పిక్స్ పెట్టిన తర్వాత మనం ముందుగా చేసుకుని ఉంచుకున్నాం కదా ఇటు రెండు అటు రెండు అటు రెండు చిక్కుడుకాయల్ని, అవి తెచ్చి మనం ఇప్పుడు ఈ నాలుగు చతురస్రాకారంలో చేసాం కదండి నాలుగును, దానిపైన అయితే మనం పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి, రెండు చిక్కుడుకాయలు పెట్టి టూత్ పిక్స్ అనేవి పెట్టాం కదా, ఆ టూత్ పిక్స్తో పెట్టిన రెండు చిక్కుడుకాయలని కిందన పెట్టి మళ్ళీ నాలుగు టూత్ పిక్స్ పెట్టి చిక్కుడుకాయలు పెట్టాం కదా, అది రివర్స్లో పెట్టి ఆ చిక్కుడుకాయలు అనేది పైన పెట్టాలని. చూసారు కదా నాలుగు ఎలా వచ్చాయో ఇప్పుడు అర్థమవుతుంది కదా వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ పెట్టిన చిక్కుడుకాయలు రెండు కిందన పెట్టాలండి. ఆ చిక్కుడుకాయలని ఈ రెండు చిక్కుడుకాయలు ఇలాగ పైన గుచ్చుకోవాలండి. ఇలా రెండు చిక్కుడుకాయలకి ఇలాగ నాలుగు టూత్ పిక్స్ పెట్టాలి.
4 టూత్ పిక్స్ పెట్టాం కదా, అవి పైన ఇలా రివర్స్లో పెట్టి చిక్కుడుకాయలను అనేది గుచ్చుకోవాలండి. ఇంకా మనకి ఇవైతే 4 అయ్యాయి. మనం రథంలో 7 చిక్కుడుకాయలతో రథం చేస్తాం కదా, ఇంకా 3 చిక్కుడుకాయలు అనేది తీసుకోవాలి పైన పెట్టడానికి అనేసి. 3 చిక్కుడుకాయలు, ఆ 3 చిక్కుడుకాయలకి కలిపి ఒక టూత్ పిక్ అనేది పెట్టుకోవాలండి. మూడింటికి కలిపి టూత్ పిక్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఏంటంటే అక్కడ పైన అలాగా మనము పైన కూడా గుచ్చుకోవాలండి. అప్పుడు మనకి రథం షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, 3 కలిపి ఇలా పెట్టి ఆ 3 చిక్కుడుకాయలు కూడా ఇలాగా లైన్గా పెట్టుకోవాలండి. అంటే ఒకటి ఒకవైపు మధ్యలో పెట్టుకోవాలి, రెండు ఇటు అటు కలిపి ఇలా టూత్ పిక్స్తో గుచ్చుకోవాలండి. అంతేనండి, రథం అయితే సింపుల్గా ఈజీగా ఎవరైనా చేయొచ్చండి. ఆ రోజు మనము పూజ చేస్తాం కదా, దేవుడి దగ్గర పెట్టినా సరే ఇలా రథం అనేది చేసి పెట్టి మీరు పెడితే చాలా మంచిదండి. ఏంటంటే చాలామంది ఏంటంటే బయట చేయలేక పెద్దగా చేయకుండా వర్క్ చేసిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే మామూలుగా పరమాన్నం అనేది వండేసి దేవుడి దగ్గర దీపం అనేది పెట్టేస్తారు. అలా చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ రథం అనేది చేసుకొని కూడా మనం పరమాన్నం వండి పెడితే చాలా మంచిదండి. ఆ రోజు radhasaptami అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రథం అండి. ఏంటంటే ఆ రథము మనం చేసి పెడితే చాలా మంచిదండి. అదే కదా సూర్య భగవానుడు ఆ రథం మీదే కదా ఉంటారు. అలాంటప్పుడు మనం ఏంటంటే ఇంట్లో చేసుకున్న ఇలా రథం అనేది చేసుకొని మనం పెట్టి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. బయట చేసి ఎక్కువ ఎక్కువ చేయకపోయినా ఇలా రథం చేసుకొని ఇంట్లోనే మనం పూజ గదిలో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. బయట మనం పీట వేసుకొని పెట్టుకోవడం వీలవ్వకపోతే ఇలా రథం అనేది చేసి దేవుడి దగ్గర ఇలా మన పూజ మందిరంలోనే ఇలా పెట్టి దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ నేను గంధం బొట్లు పసుపు కుంకుమ గంధంతో నేను చిక్కుడుకాయలకి అయితే పెట్టాను. కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా పువ్వులు గంధము పసుపు కుంకుమ గంధము మనం ఇలా రథంకి అనేది పెట్టి సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన ఎరుపు అంటే చాలా ఇష్టమండి. ఎరుపు కలర్ పువ్వులు ఏవైనా మందార పువ్వులో గులాబీ పువ్వులో ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుడికి అయితే ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం అండి. అలాంటప్పుడు మనము గులాబీలో లేదంటే మందార పూలు అనేది తెచ్చిపెట్టుకొని ఆ రోజు దేవుడు దగ్గర మనము పూజా మందిరంలో ఇలా దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ముందు వీడియో అయితే radhasaptami పూజ ఎలా చేయాలి, ఆవు పిడకలు లేకపోతే ఎలా పాలు పొంగించుకోవాలి అనేది కూడా వీడియో షేర్ చేశాను. ఈ వీడియో అయితే వెళ్ళి చూడండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.